హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha Cooking Channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సూపర్ tasty tomato pulao రెసిపీని కుక్కర్లో చాలా సింపుల్గా ఈజీగా క్షణాల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా చాలా తొందరగా అయ్యేటట్టు టమోటో పులావ్ని కుక్కర్లో తయారు చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. అందుకోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఒక గ్లాసు బియ్యం వేసుకుని రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇలా ఈ బియ్యంని రెండు సార్లు బాగా కడిగిన తర్వాత నిండుగా నీళ్ళను పోసేసి అరగంట సేపు పక్కన ఉంచుకోండి. tomato pulao కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మసాలా దినుసుల్ని వేసుకోండి. జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, జాపత్రి ఇలా మీకు నచ్చిన స్పైసెస్ని వేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల దాకా ధనియాల్ని కూడా వేసుకోండి. ధనియాలను లైట్గా వేయించి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఎండు కొబ్బరి తురుమును కూడా ఒక కప్పు దాకా వేసుకోండి. అంటే ఇక్కడ నేను చిన్న కప్పుతో వేసుకుంటున్నాను, ఒక కప్పు దాకా వేసుకోండి. ఆ తర్వాత పెద్ద కప్పుతో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకోండి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోకండి, స్వీట్నెస్ వచ్చేస్తుంది. టమోటో కూడా స్వీట్ ఉంటుంది కదా, అందుకోసమే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళను వేసుకోండి. ఆ తర్వాత అరకప్పు దాకా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని అరకప్పు దాకా వేసుకోండి. అలాగే అరకప్పు దాకా అల్లంని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద కుక్కర్ని ఉంచుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఇలా రెండింటిని మిక్స్ చేసుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది tomato pulao అనేది. లేదా మీ దగ్గర పూర్తిగా నెయ్యి ఉంటే నెయ్యిని వేసుకొని చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి జీడిపప్పును వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా ఆవాల్ని వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా శనగపప్పును వేసుకోండి. అర టీ స్పూన్ దాకా మినపప్పును వేసుకోండి. ఇందులోకి రెండు దాకా బిర్యానీ ఆకుల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పోపును మొత్తం కూడా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. ఆ తర్వాత కరివేపాకును కూడా వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోకండి, డైరెక్ట్గా వేసుకోండి. వీటిని వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఇలా ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఒక కప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇవి కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకే పొడవుగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న టమోటోల్ని కూడా ఒక పెద్ద కప్పు నిండుగా వేసుకోండి. ఎప్పుడైనా సరే టమోటో పులావ్ని తయారు చేసుకునేటప్పుడు టమోటోని కొన్ని ఇలా పోపులో వేయించుకోవాలి. మిగతా కొన్ని టమోటోల్ని పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసి వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఈ టమోటోలు కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా పుదీనాను వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా కస్తూరి మెంతిని కూడా వేసుకొని ఇప్పుడు బాగా కలపండి.
ఇందులోకి పుదీనా ఇంకా కస్తూరి మెంతి కూడా ఫ్లేవర్స్ చాలా బాగుంటాయండి పులావ్లో. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఇందులోకి వేసుకోండి. ఇలా టమాటో ఇంకా పచ్చి కొబ్బరి పేస్ట్ని మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా కలపండి. ఇలానే కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇందులోకి కొద్దిగా నీళ్ళను మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి వేసుకోండి. ఎక్కువగా వేసుకోకండి నీళ్ళు అనేవి, కొద్దిగా అంటే కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకొని ఇందులోకి వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత రెండు టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. కారం వచ్చేసి మీ స్పైసీని బట్టి వేసుకోండి. అర టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకోండి. అలాగే రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలపండి. ఇలా అన్నీ బాగా కలిపేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకోండి. ఆయిల్ అనేది కాస్త పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు టమాటోలో ఉండే పచ్చివాసన పులుపు కూడా తక్కువ అవుతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందాక నానబెట్టి ఉంచుకున్న బియ్యంని ఇందులోకి వేసుకోండి. నీళ్ళు అనేవి పూర్తిగా వంచేసుకొని బియ్యం మాత్రమే వేసుకోండి. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత బియ్యంని ఏ కప్పుతో అయితే కొలుచుకున్నారో అదే కప్పుతోనే నీళ్ళను కూడా కొలుచుకోవాలండి. నేను ఇక్కడ గ్లాస్తో కొలుచుకున్నాను. ఒక గ్లాసుకి రెండు గ్లాసుల చొప్పున నీళ్ళను వేసుకోండి. ఇలా నీళ్ళను వేసుకున్న తర్వాత కూడా మరొకసారి బాగా కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వేపించండి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా ప్రెషర్ని తీసేసుకొని కుక్కర్ ఓపెన్ చేయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువగా కలపాల్సిన అవసరం లేదండి. లైట్గా ఇలా కింద నుంచి పైకి వచ్చేటట్టు రైస్ని ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి సర్వ్ చేసుకోండి. రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందండి. మరి వేడి మీద ఎక్కువగా కలిపేసుకుంటే కనుక రైస్ అనేది ముద్ద ముద్దలా అయిపోతుందండి. అందుకోసమే ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. కాస్త చల్లారిన తర్వాత చాలా పొడి పొడిగా వస్తుందండి రైస్ అనేది. ఈ టమాటో పులావ్కి పక్కన రైతాని కనుక సర్వ్ చేసుకొని తినండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉండే ఈ టమాటో పులావ్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.